మనల్ని అతిమిక్కిలిగా ప్రేమించిన మన దేవుడు ఈరోజు సాయంకాలము మన కోసము ఏర్పాటు చేయబడిన వాక్య భాగాన్ని విని వాక్యం యొక్క అర్థాన్ని తెలుసుకొని ప్రార్థించుకుంటూ ఈ సమయం ఇచ్చినందుకు దేవాతి దేవునికి వందనాలు తెలుపుకొని ముందుకు సాగుతాం. మనము పగలంతా మన పనులు ముగించుకొని రాత్రి అయ్యి విశ్రాంతి పొందాలి అని దేవుని సన్నిధానములో ఆలోచిస్తున్నప్పుడు దేవుడు మనకు వాగ్దానం ఇస్తున్నాడు, నీ దేవుడైన యెహోవాను నేనే, నేను నీ చెయ్యి పట్టుకొని నడిపిస్తానని చెప్పుచున్న దేవునికి వేల కొలది స్తుతులు, స్తోత్రములు, వందనాలు చెల్లించుతూ ఈరోజు మనకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగాన్ని తెలుసుకొని దాని అర్థాన్ని తెలుసుకొని ముందుకు సాగుదాం. ఈరోజు మనకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పదమూడవ వచనము ఈ విధంగా సెలవిస్తున్నది. నీ దేవుడనైన యెహోవానగు నేను భయపడకుము, నేను నీకు సహాయము చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. ఇక్కడ మనకు ఈ వాగ్దానంలో ఏం సెలవిస్తున్నదంటే, మనము మన ఆయన యొక్క చిత్తాన్ని, తండ్రి యొక్క చిత్తాన్ని మనకు తెలియజేస్తుంది. దేవుడు మనల్ని ఎప్పటికీ వదులుకోడని మరియు ప్రతి చింత, యావత్ భారము లేదా ఆందోళనకరమైన ఆలోచనలు ఏమైనా ఉంటే ఈ రాత్రి ఆయన సంరక్షణలో మనము ఆయన సన్నిధానంలో మొ మొదలెట్టిన ఎడల దేవుడు మనకు సమాధానాన్ని దయచేస్తాడనియు, ఆయన తన చెయ్యి పట్టుకొని మనల్ని నడిపిస్తాడనియు, సహాయము చేస్తాడు, ఖచ్చితంగా చేస్తాడు అని చెప్తుంది. ఆయన ప్రేమ ఎప్పుడు విఫలమన అవదనియు భయంగా మాట్లాడటానికి ప్రయత్నించినప్పుడు మనము విశ్వాసంతో మనం ఇలాగా సమాధానం చెబుదాం. మా నా దేవుడు నాతో ఉన్నాడు అని మనం సమాధానం చెబుతూ ఈ వాగ్దానాన్ని ముగించుకొని మనం ముందుకు సాగునట్లు రెండు నిమిషాలు ప్రార్థించుకొని మనం యొక్క ఈ రోజుని ముగించుకుందామండి. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థించుకుందాం. మమ్మల్ని అతిమిక్కిలిగా ప్రేమించిన మా పరలోక రక్షక దేవా, నీకే వేల కొలది స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో మేమందరము కూడి ఈ ఆన్లైన్ మాధ్యమం ద్వారా ప్రార్థించుకుంటుండగా నాయన మీరే మాకు సహాయం దయచేస్తారని నమ్ముచున్నాం. మా ప్రతి పనిలోనూ ఈ పగలంతయు మా ప్రతి ఒక్క పనులలో మీరే మాకు తోడు నీడగా ఉన్నారు తండ్రి. స్కూల్ పిల్లలైతేమి, కాలేజీ పిల్లలైతేమి, కాలేజీకి వెళ్ళినప్పుడు, స్కూల్కి వెళ్ళినప్పుడు మీరే తోడు నీడగా ఉన్నందుకు వందనాలు. అలాగే తండ్రి, ఉద్యోగాలు చేసే బిడ్డలు మరి దూర ప్రాంతాల్లో ప్రయాణించి మరి సాయంకాలం కుటుంబంతో కలిసి మరి నీ సన్నిధానంలో సంతోషపరచుటకు, ప్రార్థించుటకు సమయం కేటాయించినందుకు వందనాలు. అదేవిధంగా నాయన, ఇంకను ఏ ఏ పనుల నిమిత్తమైతే బయటికి వెళ్ళి ఉంటారో అటు వారందరినీ దీవించి ఆశీర్వదించి సాయంకాలం గృహం చేర్చి నీ సన్నిధానంలో సమాధానంగా శాంతియుతంగా ప్రార్థించుటకు సహాయం దయచేసినందుకు వందనాలు.
ప్రభువా, మా బిడ్డలు మరి ఉద్యోగాలు కోసం ప్రయత్నించే బిడ్డల కోసం ప్రార్థిస్తున్నా, వారికి ఉద్యోగాలు కోసం ఏ విధంగా చదవాలో నేర్పించమని వేడుకొంచున్నాం తండ్రి. నన్ను నమ్మువాని యందు నేను సమస్తము చేయగలనని చెప్పిన దేవా, మీరు వారు నమ్మి నిన్ను విశ్వాసంతో ముందుకు సాగుచుంటుండగా దేవా, వారికి మీరే సహాయం దయచేయండి. అదేవిధంగా నాయన మరి ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు మరి వారి యొక్క ఉద్యోగాలలో ఏ విధంగా ముందుకు సాగాలో వారికి నేర్పించమని వేడుకొంచున్నాం. అదేవిధంగా నాయన మరి పనుల నిమిత్తము బయటికి వెళ్ళి వచ్చిన బిడ్డలు వారు జయకరమై ఉంటే మీతో సంతోషంగా పాలు పంచుకొని మరియు వారికి ఏవైనా అపజయం ఎదురైన యెడల వారి యొక్క మరి యొక్క మార్గాన్ని చూపించి వారికి సహాయం దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. పెద్దవారైన వారు మరి హాస్పిటల్కు మరియు ఇళ్ళ దగ్గర మరి ట్యాబ్లెట్లు వేసుకుంటూ మరి దేవా తండ్రి కాపాడని ప్రార్థిస్తుండగా నాయన వారిని కాచి కాపాడి రక్షించమని వేడుకొంచున్నాం తండ్రి. అనారోగ్య సమస్యలతో హాస్పిటల్లో ఉన్న బిడ్డలకు కావాల్సిన ఆరోగ్యాన్ని నెమ్మదిని దయచేయండి. వారికి కావాల్సిన ఈవులను దయచేసి సహాయం దయచేయండి తండ్రి. అదేవిధంగా కుటుంబాల్లో ఉన్న ఆర్థిక సమస్యలను అయితేమి, అప్పుల బాధల్లో ఉన్న బిడ్డలను అయితేమి దీవించండి తండ్రి. వారికి ఏ విధంగా అప్పులను తీర్చుకోవాలో నేర్పించమని, సహాయం మార్గాలను చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. అనేకమైన యవన బిడ్డలైతేమి, పెళ్లి వాళ్ళైతేమి తండ్రి, పెళ్ళి అయిన బిడ్డలైతేమి తండ్రి, మరి తాగుడు మరియు ఆన్లైన్ జూదాలు వాటన్నిటిలో ఎంతో ఇబ్బందులు పడుచుండ కుటుంబాలు ప్రార్థిస్తుండగా తండ్రి, వారి ప్రార్థన మనవిని ఆలకించి వారికి సహాయం దయచేయండి తండ్రి. వారు ఆ తాగుడనే ఊబిలో నుంచి పైకి లేవనెత్తమని వేడుకొంచున్నాం తండ్రి. వారు సంతోషంగా మరి కుటుంబంతో కలిసి నీ సన్నిధానంలో ప్రార్థించుకునే భాగ్యం వారికి కలుగు చేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఎవరెవరైతే ఏ పనుల నిమిత్తము వెళ్ళి సంతోషంగా గృహమునకు చేర్చి ప్రార్థిస్తున్నారో అటు వారందరికీ మీరే మంచి సుఖమైన నిద్రను కలుగజేసి తండ్రి, ఈ రాత్రి కాలంలో మేమందరం పడుకొని పడుకొని ఉంటుండగా తండ్రి, మాకు ఎటువంటి సాతాను శోధనలు లేకుండా తండ్రి, మరి యొక్క ఉదయాన్ని మాకు దయచేసి నిన్ను స్తుతించుకునే భాగ్యం కలుగు చేస్తారని తిరిగి రానన్న నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అతి వినయంగా ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. దేవుని ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయంలో ఈ యొక్క వాగ్దానము మరియు ప్రార్థన మీకు మేలుకరంగా ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఎంకరేజ్ చేయమని దేవుని నామంలో మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.